రాత్రి తెల్లార్లు తీరిక లేకుండా మొబైల్ని చూస్తూ ఉదయాన్నే హడావిడిగా లేచిన ఓ యువకుడు తిరిగి దృష్టి మరల్చకుండా గూగుల్, చాట్ జీపీటీ అంటూ టైంపాస్ కొరకు ఫేస్బుక్ చూడకపోతే పిచ్చెక్కే మనసుతో మజా కొలిపే వాట్సప్ అకౌంట్స్లోకి వెడుతూ ఇలా ప్రస్తుతం మితిమీరిన సాంకేతిక పరిజ్ఞానంతో అందరం జీవిస్తున్నా అందరిది కూడా అశాంతియుత జీవనమే. ఇవన్నీ క్రమేణా మనసుల్లో సంఘర్షణను కలుగజేస్తాయి, అనుమానం లేదు. పోస్ట్ పెట్టకుండా, ఫోటో పంపకుండా, వీడియో వీక్షించకుండా పొద్దుగడవని పరిస్థితి. యువతరంతో పాటు వయసు మీరిన అన్ని వయసుల వారిలోనూ మార్పులొచ్చినప్పటికీ తప్పంతా దానిదే అనటానికి వీలులేదు. కాని మానవాళి సమస్యలెన్నింటినో సాంకేతిక పరిజ్ఞానం మేలిమి పరిష్కారాలు చూపగలదన్న నవ సంకల్పనలే రాబోయే తరాల ప్రగతి పథ ప్రస్థాన గతిరీతుల్ని నిర్దేశిస్తాయన్నది నిజం. పూర్తిగా డిజిటలీకరణ, కృత్రిమ మేధా విజృంభణ, అనేక మార్పులు సృజన శక్తులకు పరీక్ష పెట్టే నవీన ఉపాధి, కొత్త పోకడల ఉద్యోగాలు, నూతన అవకాశాలెన్నో నవతరం తలుపులు తట్టేస్తున్నాయి కూడా. ఇవన్నీ కొంత తెలుసుకుని పూర్తి అవగాహనలోకి రాని పాతతరం అంటున్నారు. రూపురేఖల్ని, భావనా చాతుర్యాన్ని, నడవడికి భాష్యం చెప్పే విధంగా ఇప్పుడున్న చరిత్రను కొత్త కొత్త వింతలు గెంతులు తొక్కించే విధంగా యాంత్రిక జీవన భ్రాంతిలో మునిగి ఇది ఒక నవయుగమే అవుతుంది. అయినా కాలం కంటే వేగంగా మనసులు మారే మనుష్యుల మధ్య మనం బ్రతుకుతున్నాం. రాబోయే రోజుల్లో కొంచెం అర్థాలు మారుతాయి. <laughs> ఎలా అంటారా? నేర్చుకోనివాడు, కొత్తగా నేర్పిన దాన్ని సొంతం చేసుకోనివాడు ఇరవై ఒకటవ శతాబ్దంలో ఇల్లిటరేట్స్గా మిగిలిపోతారని కొన్ని వర్గాల భోగట్ట. అంతేకాదు, కాలంతో కలిసి ముఖ్యంగా AI ఆధ్వర్యంలో నడవటం నేర్వని వారంతా ఈ క్రమంలో నిర్వేదానికి గురికావటం సహజం. పరిష్కరించలేని సమస్యలంటూ ఏవీ ఉండవు AI అండ ఉండగా. దాన్ని అధిగమించే చాతుర్యం, సరైన ఆలోచన అలవరుచుకోవాలి. మీరేమంటారు?